Praise the Lord, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 21 అధ్యాయం 22వ వచనం. మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటినన్నింటిని పొందుదురని వారితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలో 33.5 సంవత్సరాలు జీవించారు. 3.5 సంవత్సరాలు ఆయన బలమైన సేవ చేశారు. ఆయన సువార్త ప్రకటించి మళ్ళీ పట్టణంలోకి తిరిగి వచ్చుచుండగా ఆయన ఆకలి కొన్నాడు. ఆకలి కొన్నప్పుడు ఆ త్రోవ పక్కన ఉన్నటువంటి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు దానికి ఆకులు బలంగా ఆకులు కాండం ఉంది కానీ కాయలు లేకుండా ఉండటను బట్టి ఆ దేవుడు ఆ అంజూరపు చెట్టుని ఇక మీదట నువ్వు ఎన్నటికి కాపు కాయకుందువు గాక అని చెప్పాను. తక్షణమే అంజూరపు చెట్టు ఎండిపోయెను. శిష్యులు అది చూచి ఈ అంజూరపు చెట్టు ఎంత త్వరగా ఎండిపోయిందని ఒకరినొకరు చెప్పుకుంటూ ఉన్నప్పుడు యేసు, మీరు విశ్వాసము కలిగి సందేహింపకుండా యెడల ఈ అంజూరపు చెట్టుకు జరిగిన దాన్ని చేయుటకు మాత్రమే కాదు, ఈ కొండ వెళ్ళి సముద్రంలో ఎత్తబడి పడమంటే నిశ్చయముగా పడుతుందని చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన సేవ చేస్తున్న దినాల్లో ఆయన ఆకలేసినప్పుడు అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు దాని దగ్గర కాయలు లేకపోవడం చేత దేవుడు ఆ చెట్టుని శపించాడు. అది ఎండిపోయింది. ఇది ఎండిపోయింది అంటే చెప్పి శిష్యులు ఆ మాట్లాడుకుంటుండగా, ఈ చెట్టు మాత్రమే కాదు ఎండిపోవడము, సముద్రం వెళ్ళి కొండెళ్ళి సముద్రంలో పడమంటే పడుతుందని యేసుక్రీస్తు ప్రభువారు సెలవిస్తున్నాడు. నువ్వేదైతే అడుగుతున్నావో ప్రార్థన చేసినప్పుడు అది నువ్వు పొందానని నువ్వు నమ్మాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక తల్లికి ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు. ముగ్గురికి పెళ్లి చేసింది. ఒక కూతురు కొండ అవతల ఇచ్చింది. కొండ చుట్టూ తిరిగి వెళ్ళాలంటే 15 కిలోమీటర్లు, ఈ కొండ దాటి వెళ్ళాలంటే 1 కిలోమీటరే. అయ్యా ఈ కొండను పడగొట్టయ్యా అని చెప్పి ప్రార్థన చేస్తుంది. దగ్గర దగ్గరగా ప్రార్థన చేస్తుంది, అయ్యా కొండను నువ్వు తొలగించినందుకు స్తోత్రమయ్యా, నా కూతురు ఇల్లు నేను నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా నేను నమ్ముతున్నానయ్యా అని ప్రార్థన చేసినప్పుడు అలా ఆమె ప్రార్థన చేస్తుందంట. బయటకు చూస్తుంది, కొండ అలాగ ఉంటుంది. రోజు ప్రార్థన చేస్తుందంట, కొండ లేదు అని ప్రార్థన చేస్తుంది. బయటకు చూస్తే కొండ అలాగే ఉంటుంది. అలా కొంతకాలం గడిచిన తర్వాత, ఒక 6 నెలలు గడిచిన తర్వాత గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అందరికి ఇంటికి కాగితాలు పంపించి, మేము ఆ కొండను పగలగొడుతున్నాం, మీ ఊరులు పెట్టి వెళ్ళిపోండి అని కాగితాలు ఇచ్చారంట. ఆమె కాగితాలు ఇవ్వక మునిపే ఆమె ఊరు వెళ్ళింది ఎక్కడికో పని మీద ఒక నెల రోజులు. ఆ పెళ్ళికి వెళ్ళి ఆ పెళ్ళి ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆమె ప్రార్థన చేసుకుని, దేవా ఈ కొండని నువ్వు తొలగించినందుకు నీకు స్తోత్రమయ్యా, నేను మా అమ్మాయి ఇంటికి ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను అని ఆమె ప్రార్థన చేసి బయటకు వచ్చి చూస్తే ఆ కొండ అక్కడ లేదంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నడుచుకుంటూ ఆమె తమ కూతురింటికి వెళ్ళింది. నువ్వు ప్రార్థనలో నువ్వు దేనినైతే అడుగుతున్నావో అది నువ్వు పొందానని నువ్వు నమ్మాలి. యేసు ప్రభు వారు కూడా ఆ విధంగానే ప్రార్థన చేసినప్పుడు ఆయన విశ్వాసంతో అడిగి నేను పొందుకున్నానని ఆయన నమ్మాడు కనుక మనల్ని కూడా అలా నమ్మమని చెప్తున్నాడు. ఈ యొక్క స్త్రీ కూడా ఆ కొండను దేవుడు తొలగించాడు, నేను అవతలకు నడిచి వెళ్ళానని నమ్మింది కనుక ఆ కొండని దేవుడు తొలగించాడు. నా జీవితంలో కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మాకు అప్పుడు హౌస్ లేదు, 4 గదుల బిల్డింగ్, అటాచ్ లెట్రూమ్ బాత్రూమ్ మాకు లేదు. పూరిలో మా ఇంటి వెనకాల మా స్థలం 4 గదుల బిల్డింగ్ పట్టి స్థలం ఉండేది. నేను పాస్టర్ ట్రైనింగ్ అయ్యి వచ్చిన తర్వాత వాకింగ్ చేసినప్పుడు నువ్వు సందేహింపకుండా దేవుని ఏదైతే అడుగుతావో అది పొందానని నువ్వు నమ్మాలి అని రాయబడిన మాట విని నేను ప్రార్థన చేశాను. అయ్యా, అదిగో నాకు 4 గదుల బిల్డింగ్ నువ్వు ఇచ్చావని నేను నమ్ముతున్నానయ్యా అని ప్రార్థన చేసి ఇంటి వెనకాలకు చూసినప్పుడు ఖాళీ స్థలమే ఉంది. రెండో రోజు దేవా నాకు 4 గదుల బిల్డింగ్ నాకు ఇచ్చావని నేను ప్రార్థన చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ ఖాళీ స్థలమే ఉంది. మూడో రోజు నేను అయ్యా నాకు ఇల్లు ఇచ్చావయ్యా అని నేను నమ్ముతున్నాను అయ్యా, 4 గదుల బిల్డింగ్ ఇచ్చావయ్యా అని నేను ప్రార్థన చేసినప్పుడు వెళ్ళి చూసినప్పుడు అక్కడ ఖాళీ స్థలమే ఉంది. నాలుగో దినాన గవర్నమెంట్ వారు వచ్చి, ఇగో మీరు ఇల్లు కట్టుకోండి, అందరికీ హౌస్ వచ్చింది, ఇగో మరి మొదట మీకు వచ్చింది, మీరు హౌస్ కట్టుకోండి అంటే మేము 4 గదుల బిల్డింగ్ కట్టుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఏదైతే అడిగానో అది నేను పొందానని నేను నమ్మాను. అందుకే దేవుడు మాకు మంచి హౌస్ ఇచ్చాడు, అటాచ్ లెట్రిన్ బాత్రూమ్ ఇచ్చాడు, పక్కన చర్చి ఒక 50 మంది పట్టేటువంటి చర్చి కట్టుకోవడానికి కూడా దేవుడు సహాయం చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థనలో ఏది అడుగుతున్నావో అది పొందుకున్నానని నువ్వు నమ్మితే దేవుడు నీకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచెను. అబ్రహామా, నీకు సంతానం ఇస్తాను, నిన్ను ఆస్తికర్తగా చేస్తాను, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రములను ఇసుక రేణువుల వలన నేను చేస్తాను, పునాదులు గల పట్టణం వైపు నిన్ను తీసుకెళ్తాను అని దేవుడు చెప్పినప్పుడు అబ్రహాము సమస్తమును వదిలిపెట్టుకుని దేవుని వెంబడించాడు కనుక దేవుడు చెప్పినట్టుగా అతనికి ఆస్తికర్తగా చేశాడు. మరియు 100 ఏళ్ల వయసులో అతనికి సంతానాన్ని ఇచ్చాడు. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణి కూడా అయి ఉన్నాడో దానికోసం ఎదురు చూశాడు కనుక ఆ కానా దేశంలో అతన్ని ప్రవేశింప చేశాడు. మరి దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి తన యొక్క కుమారుని బలి అన్నప్పుడు కూడా దేవుడు మృతుల నుండి లేపుటకు దేవుడు సమర్థుడని అతనికి బలి ఇచ్చే విషయంలో ఆ ఇస్సాకుని బలిచ్చి తన కుమారుని పొందుకున్నాడు. దాన్ని బట్టి ప్రపంచంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా దీవించడానికి కారకుడయ్యాడు. అంతేకాదు, మరి పరదేశంలో అబ్రహాం ఉంటాడు. చనిపోయిన వారందరూ కూడా అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండెను.
కాబట్టి నువ్వేదైతే ప్రార్థన చేయనప్పుడు విశ్వాసంతో అడుగుతున్నావో అది నేను పొందుకున్నానని నువ్వు నమ్మితే అది నీకు ఇవ్వబడుతుంది. నీ జేబులో సెల్ ఫోన్ లేదు, కానీ దేవా నాకు సెల్ ఫోన్ ఇచ్చావయ్యా నువ్వు ప్రార్థన చేయి. చూసినప్పుడు నీ జేబులో సెల్ ఫోన్ ఉండవు. మళ్ళీ దేవా నాకు సెల్ ఫోన్ ఇచ్చావని చెప్పి నువ్వు ప్రార్థన చేయి. నువ్వు చూసినప్పుడు నీ జేబులో సెల్ ఫోన్ ఉండదు. అలా దేవుడు నాకు ఇచ్చాడు ఇచ్చాడు నువ్వు ప్రార్థన చేసి విశ్వాసం ఉంటే నీ జీవితంలో దేవుడు నీకు మంచి సెల్ ఫోన్ నీకు దయచేస్తాడు. నువ్వే ప్రార్థన చేసినప్పుడు నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది పొందానని నువ్వు నమ్మితే అది నీకు ఇస్తాడు. మరి దైవభక్తులందరూ కూడా నేను పరదేశంలో దేవుడి దగ్గర ఉంటానని నమ్మినటువంటి భక్తులందరూ కూడా ఆ పరదేశంలో ఉన్నారు. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.